He came into the world.
ఈరోజు ఆలోచన చేయగలిగితే ఎంతోమంది భిన్నమైన మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఒక సందర్భం చూపిస్తాను.
వాడు ఎవడు లేడు అని యేసుప్రభు అన్నాడు. ఇక్కడి నుంచి పట్టుకుని వెళ్ళి అంటే చనిపోయిన వాళ్ళు పరలోకం వెళ్ళట్లేదు, ముందు పరదేశం వెళ్తున్నారు, అక్కడ ఎదురు చూస్తున్నారు, తర్వాత యేసుప్రభు రెండవ రాకడలో పరలోకం వెళ్తారు. ఇది మనం అల్లుకున్న కథ, అల్లుకున్న కథ, బైబిల్ చెప్పింది కాదు అది. యేసుప్రభు రెండవ రాకడలో ఆయనతో పాటు పరిశుద్ధులను వెంట పెట్టుకుని వస్తాడని రాయబడింది. యేసుప్రభు ఎక్కడి నుంచి వస్తాడు రెండవ రాకడలో?
పరలోకం నుంచి
పరలోకం నుంచి వెంట పెట్టుకుని వస్తా అంటే వాళ్ళు ఎక్కడున్నారు?
అక్కడే ఉన్నా.
అక్కడే ఉన్నారు. వాళ్ళు వచ్చి ఏం చేస్తారు? వారి దేహాలను తీసుకుని మరలా ప్రభువుతో పాటు వెళ్ళిపోతారు. పునరుత్థానం అంటారు దాన్ని. అంటే ఇప్పుడు ఎక్కడున్నారు చనిపోయిన వాళ్ళు? పరలోకంలో ఉన్నారు. చనిపోయిన వ్యక్తి ఉంటే పరలోకంలో అయినా ఉండాలి, లేకపోతే నరకంలో అయినా ఉండాలి. ఇక మిగతా చోట ఏం పని? ఎదురు చూసేది దేనికోసము? యేసుప్రభు రెండవ రాకడలో పరిశుద్ధులు వెంట పెట్టుకుని వస్తాడు అంటే
నేను ఏం చెప్తున్నాడు ఈయన? చనిపోయిన వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతారంట? పరలోకానికి వెళ్ళిపోతారు. ఎవరైనా ఇంటర్నేషనల్ డిబేట్ ఛాలెంజింగ్ డైరెక్టర్ ఆయన ఏండి జాన్ పాల్. ఈయన పని ఏంటంటే ఇరవై నాలుగు గంటలు వాడిట్లా వీడిట్లా వాడిట్లా అదే పని. ఏం చేస్తుంటాడండి? ఓసన్న మినిషిని తిడుతుంటాడు, అబ్రాహ్మణిని తిడుతుంటాడు, ఏంటి ఆ జపాన్య శాస్త్రం తిడుతుంటాడు, వాళ్ళని తిడుతుంటాడు, వీళ్ళని తిట్టాడు, శాలేమని తిడుతుంటాడు. ఇప్పుడు సుందరరావు తిట్టుకుంటున్నాడు కూర్చొని. ఏంటి అంటే వీడికి ఇదే పని, సువార్తలు లేవు, సభలు లేవు, ఏమి ఉండదు. ఇంకా సెల్లు ముందు కూర్చోవడము, ఈ రూమ్లో స్టూడియో మాదిరి చేసుకోవడము, కూర్చోవడము. ఇదిగో డైరెక్టర్ పిడి సుందర్ నాతో డిబేట్కి వస్తావా? కనీసం చూసే ఏంటి ఈయన జ్ఞానం ఏందని చూస్తే ఈయన జ్ఞానం ఏం తెలుసా? సండే స్కూల్ పిల్లలు లేని జ్ఞానం కూడా ఈయనకుంది.
ఏంటి ప్రతి పిల్లోని అడిగితే అబ్రహాం ఏటివాడు అంటే ఏం చెప్తారు? పరదేశి వాడు అని చెప్తారు. లాజర్ ఏటివాడు అంటే ఏం చెప్తారు? పరదేశి వాడు అని చెప్తాడు. ఇదేం చెప్తున్నాడు? చనిపోయిన వాళ్ళంతా పరలోకానికి వెళ్ళిపోతున్నారు. అంటే ఈయన జ్ఞానం చూడండి ఎంత స్టాండర్డ్ ఉందో చూడండి. ఏంటి కనీసము మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతున్నారనే సందర్భం కూడా ఈయనకి తెలియదు. నిజంగా మన దాంట్లో డిప్లొమా చేసే పిల్లలు నిలబెట్టినా చెప్తాడు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారు అనేది. ఎవరు చెప్తారు? మన దగ్గర నుంచి డిప్లొమా స్టూడెంట్ పెడితే ఏబేలు మొదలుకొని మరణించే వారంతా ఎక్కడికి వెళ్తారని బోధిస్తే ఏం చెప్తారు తెలుసా? పరదేశంలో నెమ్మది పొందుతున్నారని చెప్తారు. కానీ ఇతను ఏం చెప్తున్నాడు? ఏంటి పరలోకానికి ఇంకా పరదేశికి ఏంటంటే అల్లుకున్నమాట కథ అంటది. ఇది కథ నా పరదేశం అనేది మనం అల్లుకున్నమాట, చనిపోయిన వాళ్ళంతా పరదేశికి వెళ్తారు, ఇది వీళ్ళు అల్లుకున్న కథ, బైబుల్ ఆధారాలు లేవంటాడు. అంటే బైబుల్ ఆధారాలు లేవా? చూడండి ఒకసారి, చూడండి ఒకసారి లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడో వచనం. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. పరదై అండర్లైన్ చేసుకోండి, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ఎవరితో అంటున్న మాట అది? యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న, దొంగతో మాట్లాడుతున్న చక్కటి ఒక మాట. అంటే మరణం దగ్గరలో ఉంది వాళ్ళకి, మరణం దగ్గరలో ఉంది, ఇక చనిపోతాం మనంగా ఎక్కడికి వెళ్ళిపోతారంటే మరణించి పరదైసుకి వెళ్ళిపోతారు. పరదైసు అంటే నెమ్మది పొందే స్థలము, నెమ్మది పొందే స్థలం అండి. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు నిశ్చయముగా. ఇదే నిశ్చయం, అబద్ధం కట్టుకథ కాదు, నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ఏంటి అబ్రాం గారు చనిపోయి, లాజరు చనిపోయి ఎక్కడికి వెళ్ళిపోయారు వాళ్ళంతా? పరదైసులో నెమ్మది పొందుతున్నారు. ఏంటి పరదైసులో నెమ్మది పొందుతున్నారని ఎన్నో సందర్భాల్లో రాయిస్తే, లేదు లేదు చనిపోయిన వాళ్ళంతా ఖచ్చితంగా పరలోకానికి వెళ్ళిపోతున్నారు. అంటే అతని స్టాండర్డ్లో అతనికి ఉన్నటువంటి బైబిల్ పైన జ్ఞానం ఎంత ఉంది, పరిజ్ఞానము చాలా తక్కువ. ఎల్కేజీ సండే స్కూల్ పిల్లలకు కూడా తెలిసిన విషయం అతనికి తెలియలేదు. ఎంతో విచారకరం. ఇలా చూడండి, ఇంకొక సందర్భం చూద్దాం. ఇంకో సందర్భం చూడండి, ప్రకటన గ్రంథం ఆరవ అధ్యాయం తొమ్మిది పది. ప్రకటన గ్రంథం ఆరవ అధ్యాయం తొమ్మిది పది. ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన ఆత్మలు. ఏంటి వధింపబడిన ఆత్మలేటి ఏదో కాదు, భూమి మీద దేవుని కొరకు బతికిన భక్తులు, దేవుని కొరకు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మరణించిన ఆత్మలు, భక్తులు.
బలిపీఠం క్రింద చూచి తిని. బలిపీఠం అంటే ఏ బలిపీఠం తెలుసా? ఈ పులిపీఠం కాదు, భూమి అనే ఒక బలిపీఠము. ఈ భూమి అనే బలిపీఠం మీద భక్తులు మరణించి రథసాక్షులుగా మారిపోయారు. ఈ రథసాక్షులుగా మారిపోయిన భక్తులు, వధించబడిన భక్తులు అంటే చదవమా, వారు నాద సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చక మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండక చేయుక ఇందువని బిగ్గరగా కేకలు వేసి, అంటే చనిపోయిన నీతిమంతులు పరిశుద్ధులు పరదైసులు కేకలు పెడుతున్నారు ఏంటో తెలుసా? అయ్యో ప్రభా, ఎందాకయ్యో మమ్మల్ని పరదైసులో ఉంచుతావు, మాకు పరలోకాన్ని ఎప్పుడు ఇస్తావు, ఎప్పుడు తీర్పు తీస్తావు, మేము నీకు నువ్వు ఉన్న లోకాన్ని మేము రావాలని తప్పిస్తున్నామని వాళ్ళు బాధపడుతున్నారంటే మరణించిన వారంతా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు ఏంటి? నెమ్మది పొందే స్థలానికి వెళ్ళిపోతున్నారు, నెమ్మది పొందే ప్రాంతానికి వెళ్ళిపోతున్నారు. చూడండి, యోహాను సువార్త పరలోకానికి వెళ్ళిన వచ్చిన యేసుక్రీస్తు వారు అక్కడ ఏంటి సందర్భం, ఏంటి అక్కడ ఎవరున్నారు, ఏంటి అక్కడ వాతావరణం ఏంటి అని ఆయన చక్కగా మాట్లాడుతూ మూడవ అధ్యాయం పదమూడవ వచనం, మరియు పరలోకము నుండి దిగి వచ్చిన వాడే అనగా పరలోకములో ఉండు మనిషి కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడును లేడు. ఏంటి చూడు, ఇంకొక మాట చూద్దాం. యోహాను సువార్త పద్నాలుగో వచ్చే మూడో వచనం. యోహాను సువార్త పద్నాలుగో వచ్చే మూడో వచనం. యోహాను సువార్త పద్నాలుగో వచ్చే మూడో వచనం. నేను వెళ్ళి, ఏంటి యేసుక్రీస్తు వారు తిరిగి ఇక్కడి నుంచి పరలోకానికి వెళ్ళిపోతున్నప్పుడు ఆయన మాట్లాడుతున్న సందర్భం ఏంటి తెలుసా? నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచి నా ఎడల నేను ఉండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్ములు తీసుకొని పోవుదును. నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును. ఎవరితో మాట్లాడుతున్న మాటలు అవి? శిష్యులతో మాట్లాడుతున్న మాటలు, అపోస్తులతో మాట్లాడుతున్న మాటలు. నేను పరలోకానికి మనం వెళ్ళాలంటే యేసుక్రీస్తు వారే మనల్ని తీసుకొని పోవాలి. అంటే పరలోకములో ఎవరే కానీ లేరు, పరలోకానికి వెళ్ళిన వారు ఎవరే కానీ లేరు, లేరండి, ఎవరు లేరు ప్రియమైన దేవుని పిల్లరా. కానీ ఈరోజు ఎలా మారిపోయిందంటే ఈరోజు భిన్నమైన బోధలు, ఈరోజు మనిషి ఊహల్లో పుట్టిన ఆలోచనలు పుట్టిన బోధలు ఈరోజు మనిషి బోధిస్తున్నారు. ఎందుకు బైబిల్లో అలా ఉందో లేదన్న కనీసం ఆలోచించి చెప్పేవారు మనకి ఎక్కడ కనపడరండి, కనపడరు. వీళ్ళంటే యేసుక్రీస్తు వారు వచ్చి మనల్ని ఎక్కడ తీసుకుని పోతున్నాడు? పరలోకానికి తీసుకొని పోతానన్నాడు. ఇంకొక మాట చూద్దాం, ఇంకొక మాట లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై మూడు నుంచి.
లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై మూడు నుంచి. అప్పుడతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజర్ను చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపరుము. చాలండి, ఇక్కడ సందర్భాన్ని మనం ఆలోచన చేయగలిగితే చనిపోయినటువంటి లాజర్ ఎక్కడికి వెళ్ళిపోయాడు? అబ్రహాము రొమ్మున ఉన్నాడంటే చనిపోయిన లాజర్ అయితేనేమి అబ్రహాం గారు అయితేనేమి పరదైసులో ఉన్న వీళ్ళుంటే దేవత కనుక మనిషి మరణించిన వెంటనే పరలోకానికి వెళ్ళరు. ఎక్కడికి వెళ్ళిపోతారు? నెమ్మది పొందే ప్రాంతానికి వెళ్తారు, నెమ్మది పొందే స్థలానికి వెళ్ళిపోతారు. ఆదాము మొదలుకొని ఏబేలు మొదలుకొని నేటి వరకు మరణించే ప్రతి మనిషి నెమ్మది పొందే పరదైసుకు వెళ్ళిపోతాడు. ఎక్కడికి వెళ్ళిపోతాడు? పరదైసుకు వెళ్ళిపోతాడండి. కనుక కానీ తను అంటున్న లాజిక్ ఏంటంటే మరణించిన వారంతా పరలోకానికి వెళ్ళిపోతున్నారు. పరలోకానికంట యేసుక్రీస్తు వారు మాత్రమే ఆ మాట రాయబడిన మాట ఏం తెలుసా? నేను తప్ప ఎవరు పరలోకానికి రాలేదన్న మాటకి ఏం చెప్తున్నాడు తెలుసా? పరలోకానికి అందరూ వెళ్ళారు కానీ రావడం పోవడము యేసుక్రీస్తు వారికే సాధ్యం అంటున్నాడు. ఎంత లాజిక్ చూడు. పరలోకానికి అందరూ వెళ్ళిపోతున్నారు కానీ రావడం పోవడం ఎవరు సాధ్యమంట? యేసుక్రీస్తు వారికే సాధ్యం కనుక అక్కడ రాయబడిన మాట యేసుక్రీస్తు వారి గురించి అంటున్నాడు. అయితే యేసుక్రీస్తు వారే పరలోకం నుంచి కిందికి వస్తున్నాడు అనుకో, ఇతను అనుకున్నట్లుగానే మరణించిన వాళ్ళంతా పరలోకం వెళ్ళిపోయారు అనుకుందాం. ఇప్పుడు పరలోకానికి వెళ్ళిపోతే పరలోకం నుండి ఇక్కడ రావడం కేవలం యేసుక్రీస్తు వారు అనుకుంటే లాజర్ గారు ఎక్కడి నుంచి వచ్చాడు? బెతానియా లాజరు ఏంటి, మార్త మరియమ్మల సహోదరుడు బయటికి పిలవగానే ఎక్కడి నుంచి వచ్చినట్లు ఇతను అనుకున్నట్లు చనిపోయిన లాజరు పరలోకములో ఉంటే యేసుక్రీస్తు వారు పిలిస్తేనే పరలోకం నుండి వచ్చినాడా లేదా? అయితే మరి యేసుక్రీస్తు వారి మాట తప్ప అవ్వాలి కదా. యేసుక్రీస్తు వారు మాత్రమే రాను పోను అన్నప్పుడు మా లాజరు వచ్చాడు కదా, సందర్భం ఏంటి అంటే ఇదన్నీ ఏంటంటే కల్పన కథలు. తనకు తోచింది ఎవరిని గెలుక్కుందామా ఎవరిని గెలుక్కుందామని ఇరవై నాలుగు గంటలు కూర్చుంటాడు ఆయన. ఇరవై నాలుగు గంటలు కూర్చుంటాడు.
ఇకపోతే వాళ్ళ ప్రమాణం ఏంటంటే బైబిల్ కాదు, వాళ్ళ ప్రమాణం ఆ పీడి సుందరరావు అనే వ్యక్తి నోట్లో నుంచి వచ్చినటువంటి మాట.
Bible is the final authority, మర్చిపోకండి. మనకు బైబులే ఫైనల్ అథారిటీ. మరలా ఒక శ్లోకం చెప్తాను మీకు. వేర్ బైబుల్ స్పీక్స్, బైబుల్ ఎక్కడ మాట్లాడునో I speak, నేను మాట్లాడతాను, మీరు మాట్లాడాలి. వేర్ బైబుల్ సైలెంట్, బైబుల్ ఎక్కడైతే నిశ్శబ్దతలోకి వెళుతుందో నేను కూడా నిశ్శబ్దతలోకి వెళ్ళిపోతాను. బైబిల్ మాట్లాడితే మాట్లాడతాను, బైబిల్ మాట్లాడంది, బైబిల్ చెప్పనది నేను చెప్పనండి.
మీరు చూశారు కదా, బీఓయో వాళ్ళకంట సుందర్రావు వాక్కే మా సుందర్రావు మాటే శాసనం అంట, శివగామి శాసనం అంట సుందర్రావు మాట. సుందర్రావు ఏది చెప్తే వీళ్ళు అదే చేస్తారు. ఏంటి సుందర్రావు ఏమన్నాడు? నేను చెప్పే మాట కాదు, ఎవరు మాట వినాలి? బైబిల్ ఆధారం, నా మాటలు కాదు. మీకు బేస్ ఏంటో తెలుసా? బైబిల్ అంటున్నాడు ఆయన. ఈయనేం చెప్తున్నాడు? వీళ్ళందరూ సుందర్రావు మాట దాటని జబదాటని శివగామి పిల్లలని ఈయన అంటున్నాడు.
నేను ఆయన అన్నాడు ఈరోజు నా మాట వినాలి, నా మాట మీరు చూడాలి, బైబిల్ చూడదని ఈరోజు అన్నాడా? లేదండి. బైబిల్లో లేని మాట సుందర్రావు చెప్పినా మనము వినకూడదు. బైబిల్లో లేని మాట ఎవరు చెప్పినా వినకూడదండి. అది బైబిల్లో ఉందా లేదా మనము చూడాలి, చూడాలండి. నిజంగా ఈరోజు కొట్టుకు చస్తున్నారు. ఈరోజు అది ఇట్లా, ఇది ఇట్లా, ఇది ఇట్లా అని క్రైస్తవ్యములో ఏదైనా సమస్య ఉంటే కూర్చొని పరిష్కరించుకోవాలండి. కుటుంబంలో సమస్య ఏం చేస్తాం మనము? పెద్దల్ని పిలిపించి కూర్చొని పరిష్కరించుకోవాలి. కానీ అలా కాకుండా స్టూడియోల మీద కూర్చోవడము, ఫోన్లో మాట్లాడుకోవడము, ఏంటి దేనికి పనికిరానోడు కూడా ఈరోజు సుందర్రావు నీకేం తెలియదు అంటున్నాడు, దేనికి పనికిరానోడు ప్రసన్న బాబు నీకేం తెలియదని మాట్లాడుతున్నారు. ఏంటి ఏదైనా సమస్య వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, కూర్చొని మాట్లాడుకోవాలి తప్ప యూట్యూబ్లో ఇలా పెట్టి అన్యజనులకు మనం ఏలనగా మారకూడదు, మారకూడదు. కనుక మరణించిన వారంతా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఏంటి పరదైసికి, నెమ్మది పొందే ప్రాంతానికి వెళ్ళిపోతున్నారు. చూడండి, చివరికి మాట చూసుకుందాం. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై తొమ్మిది నలభై. వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందినవారై పొందినవారైనను మనము లేకుండా సంపూర్ణులు కాకుండా కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరిచెను గనుక వీరు వాగ్దాన ఫలమును అనుభవించలేదు. అంటే చనిపోయిన అబ్రాహాం గారు అయితేనేమి, ఇదేంటి దావీదు గారు అయితేనేమి, అందరూ ఎక్కడున్నారంటే ఇప్పుడు నెమ్మది పొందుతున్నారు. మనము లేకుండా ఆ పరలోకం ముందే ఆ వాగ్దానాన్ని వాళ్ళు అనుభవించడానికి వీలు లేదు. దేవుడు అందరికీ ఇవ్వాలనుకున్నాడు, అందరు రావాలి నాయనా, మీరు ఒకరు వచ్చి వాళ్ళు రాకుండా కాదు, అందరూ రావాలి. ఎప్పుడు? అది రెండవ రాకల్లో జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ మనము పరలోకాన్ని వెళ్ళాలంటే ఖచ్చితంగా పరదేశికి వెళ్ళాలి. పరదేశికి వెళితేనే తర్వాత మనం రెండో రాకల్లో పరలోకానికి చేరుకుంటాం. కనుక.